Phone is now being recorded.
okay, నీ భారము దేవుని మీద మోపుము. సో ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్న అంశము నీ భారము దేవుని మీద మోపుము. Cast your burdens on the God. So దేవుడి మీద మన భారాన్ని మోపాలండి. అంటే సో మన గురించి ఆయన చింతిస్తున్నాడు, మనల్ని ఆయన్నే ఆదుకుంటున్నాడు, సహాయం చేస్తున్నాడు. కాబట్టి నీ యొక్క భారాన్ని దేవుడి మీద మోపాలి. సో ఎంతసేపు నువ్వు మోసినంత మాత్రాన అది తీరదండి. ఎప్పుడైతే నువ్వు ప్రార్థించో నీ దేవుడి చేతిలో పెడతావో, కంప్లీట్ గా నువ్వు ప్రార్థించి దేవుడికి అప్పగిస్తావో, నీ సమస్యలు, నీ పోరాటాలు, నీ ఇరుకులు, నీ యొక్క ఇబ్బందులు అన్నీ కూడా నువ్వు ప్రార్థించుకొని దేవుడి మీద మోపుతావో, ఇది ఆయన మీద నమ్మకంతో విశ్వాసంతో ఉండనిస్తావో, అప్పుడు నీ యొక్క ప్రార్థనలకు జవాబు వస్తాయి. సో భారాన్ని నువ్వు మోయకు. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారండి, మనకు పిల్లలు ఉన్నారు. సో వాళ్ళు ఏమైనా భారం మోస్తారా అండి? వాళ్ళ భారం మనం మోస్తామా? సో వాళ్ళకు స్కూల్ ఫీజులు కట్టాలని ఆ భారం మనమే మోస్తాము. వాళ్ళకు ఆ మంచి మూడు పూటల భోజనం పెట్టాలని, మంచి దుస్తులు కొనియాలని, మంచి జీవితం ఇవ్వాలని, మంచి జీవనం ఇవ్వాలని మనము వాళ్ళ మీద మనం ఒక భారాన్ని కలిగి ఉంటాము. సో అలాగే మన దేవుడు కూడా మన మీద భారాన్ని కలిగి ఉన్నాడు. మనకు మంచి జీవితం ఇవ్వాలని, మంచి ఈవులను ఇవ్వాలని, మంచిగా ఆశీర్వదించబడాలని దేవుడు మన మీద అందరి మీద కూడా ఒక భారాన్ని కలిగి ఉన్నాడు, ఒక బాధ్యత కలిగి ఉన్నాడు. ఇప్పుడు పిల్లలు ఉన్నారండి. ఇప్పుడు 3 సంవత్సరాల పిల్లలు, 5 సంవత్సరాల పిల్లలు, వాళ్ళు ఏమన్నా బాధపడతారా అండి? వాళ్ళు ఈ రోజు మా అమ్మ నాకు అన్నం పెడుతుందా పెట్టదా, లేకపోతే మా నాన్న స్కూల్ ఫీజులు కడతాడా కట్టడా అని వాళ్ళు ఏమన్నా ఆలోచిస్తారా? ఆలోచించరు. ఎందుకు? వాళ్ళు విశ్వాసంతో నమ్మకంతో వాళ్ళు తల్లిదండ్రుల మీద ఆధారపడతారు. సో వాళ్ళ మీద భారాన్ని పెట్టుకుంటారు. సో నీ భారము కూడా దేవుడి మీద పెట్టేసేయి, నీ భారము కూడా దేవుడి మీద వేసేసేయి. దేవుడి మీద విశ్వాసం నమ్మకం ఉన్నప్పుడే ఆ భారాన్ని ఇస్తాము. ఇప్పుడు మీరే చూడండి, గమనించండి, మీ అందరి ఇళ్లలో, మన అందరి ఇళ్లలో పిల్లలు ఉన్నారు. సో వాళ్ళు స్కూల్ ఫీజులు కట్టాలని వాళ్ళు ఎప్పుడు కూడా భయపడతారా అండి? బాధపడతారా? మా అమ్మ నాకు ఈరోజు 3 పూటల భోజనం పెడతదా పెట్టదా అని భయపడతారా, బాధపడతారా? ఎందుకు? వాళ్ళకు తల్లిదండ్రుల ఉన్న నమ్మకము, ధైర్యము, ఎలాగైనా మా నాన్న తీసుకొస్తాడు, ఎలాగైనా మా అమ్మ వండి పెడుతుంది, నేను తింటాను. సో అని భారము మా వాళ్ళకున్న భారాన్నంతా మన మీద మోపించేలాగా చేస్తారు. కానీ వాళ్ళు భారాన్ని మోయరు. సో వాళ్ళు భారాన్ని తీసుకోరు. అలాగే నీకున్న భారము అంతా కూడా నువ్వు దేవుడి మీద వేసేసాయి. నీ పిల్లల స్కూల్ ఫీజుల ఆ భారాన్ని దేవుడి మీదకి అప్పచెప్పేసాయి. నీకు ఆర్థిక సమస్యల, అనారోగ్య సమస్యల, కుటుంబ సమస్యల ఆ భారాన్ని అంతా కూడా దేవుడి మీద మోపేసాయి. సో దేవుడే చూసుకుంటాడు. సో ప్రార్థించి దేవుడికి వదిలేసేయండి. సో చూద్దాము, మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనంలో, ప్రయాసపడి భారం మోసుకెనుచున్న సమస్త జనులారా. సో మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? ప్రయాసపడి ప్రయాసపడి భారం మోసుకుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. సో నా యొద్దకు రండి అంటున్నాడు దేవుడు. సో నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఎందుకంటే మీ భారము మీది కాదు, నా మీద వేయండి, నా మీద వేయండి మీ భారం అంతా కూడా, నేను మోస్తాను అంటున్నాడు. సో ప్రయాస పడుతున్నావు, నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు బాధపడుతున్నావు, నువ్వు బలహీన పడుతున్నావు, కానీ నీ భారాన్నంతా కూడా నువ్వే మోస్తున్నావు, కానీ నా మీద వేసేసే అంటున్నాడు. సమస్త జనులారా, సమస్త జనులు అంటే అందరూ ప్రజలందరూ నా దగ్గరికి రండి, నేనున్నాను కదా మీ భారాన్ని మోయడానికి, నేనున్నాను కదా మీ భారాన్ని ఎత్తుకోవడానికి, మీ భారాన్ని నేను పాలు పంచుకోవడానికి నేనున్నాను కదా, నా దగ్గరికి రండి, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేతును. అందుకే నువ్వు దేవుడి దగ్గరకు వచ్చేసేయి. దేవుడి దగ్గరకు వచ్చేసేమంటే ప్రార్థించి ఆయనకు అప్పజెప్పేసేయి, ఆయన మీద నమ్మకం ఉంచు, విశ్వాసం ఉంచు, ఆయనే అన్ని విషయాలలో ఘనపరుస్తాడు, అన్ని విషయాలలో బలపరుస్తాడు. అందుకే ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులరా. సో మీలో ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రయాసపడుతున్నారు? పిల్లల పెళ్లి విషయంలో ప్రయాసపడుతున్నారా? ఉద్యోగ విషయంలో ప్రయాసపడుతున్నారా? ఆరోగ్య విషయంలో ప్రయాసపడుతున్నారా? సో కుటుంబ సమస్యలలో ప్రయాసపడుతున్నారా? అయితే నాకు మీరు కావాలి, మీరు నా దగ్గరికి రండి. భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. పోండి అనట్లేదు. మీకు భారాలు ఉన్నాయా? మీకు కష్టాలు ఉన్నాయా? కన్నీళ్లు ఉన్నాయా? నా దగ్గరికి రండి, నా దగ్గరికి రండి, మీకు విశ్రాంతి కలుగ చేస్తాను. ఆ భారం ఏంటిదో నేను మోస్తాను అంటున్నాడు. ఆ భారాన్ని, ఆ బాధ్యతను నేను మోస్తాను. మీరెందుకు భయపడుతున్నారు? మీరెందుకు మోస్తున్నారు? నేనున్నాను కదా మీకు మోయడానికి. ఇప్పుడు మన పిల్లలు బాధపడుతుంటా అంటే మనం చూసుకుంటామా అండి? వాళ్ళు భయపడితే మనం చూస్తూ ఊరుకుంటామా? సో వాళ్ళు ఇబ్బంది పడ్డా మనం చూస్తూ ఊరుకుంటున్నామా? వాళ్ళకు ఏమైనా భారం ఉంటే మనం తీర్చమా? సో అలాగే మన యేసయ్య కూడా నీకు భారం ఏమన్నా ఉన్నా ఆయన నేను తీరుస్తా అంటున్నాడు. సో భారం మోసుకెళ్తున్న ప్రయాసపడి భారం మోసుకెళ్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు అప్పుడే విశ్రాంతి కలగ చేస్తాను అంటున్నాడు. సో మన పిల్లలందరూ కూడా ఎలాగైతే కష్టాన్ని మనకు చెప్పేసి, ఆ యొక్క అవసరాన్ని మనకు చెప్పేసి వాళ్ళు ఎలాగైతే నిశ్చింతగా ఉంటారో, మనం కూడా మన పరలోకపు తండ్రి అయిన యేసయ్యకు చెప్పేసి నిశ్చింతగా ఉండాలి. సో భారం మోసుకోకు. సో నువ్వు ప్రార్థించిన తర్వాత కూడా నీకు ఇంకా భయం వేస్తుంది, ప్రార్థించిన తర్వాత కూడా ఇంకా అనుమానం వస్తుందా? అయితే నీ భారము దేవుడి మీద వేయలేదన్నట్టు. సో భారం వేస్తే ఏమవుతుంది, ఎలా ఉంటారంటే సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, విశ్వాసంతో ఉంటారు, నమ్మకంతో ఉంటారు. సో ఇప్పుడు మీరు నాకు ఒక పనప్ప చెప్పారు, ఎస్ ఈ బ్రదర్ కి నేను పనప్ప చెప్తే చేసుకొస్తాడు అని నమ్మకంతో ఉన్నారనుకోండి, మీకు భయము రాదు, చింత రాదు. ఒకవేళ అదే నమ్మకం లేకపోతే భయం వేస్తుంది, బాధేస్తుంది, చింతేస్తుంది. సో అలాగే నీ యొక్క దేని గురించి అయితే ప్రార్థిస్తున్నావో నువ్వు ఆ భారాన్ని దేవుడి మీద వేస్తున్నట్టు, ఆ భారాన్ని ఆయన మీద వదిలేసి నువ్వు నిశ్చింతగా ఉండు. దేవుడు నీకు తగిన కాలంలో తగిన సమయంలో నీకు విశ్రాంతిని కలుగ చేస్తాడు. అంతేకాని నువ్వు ఆ భారాన్ని మోసుకున్నంత మాత్రాన నీకు ప్రార్థనలకు జవాబు రావు, నీ కష్టాలు తుడిచిపోవు, కన్నీళ్లు తుడిచిపోవు. నీ భారం ఎప్పుడైతే యేసయ్యకి అప్పచెప్తావో, అప్పుడే ఆ భారము తీరిపోతుంది. ఇప్పుడు మీ స్కూల్లో పిల్లలు ఉన్నారండి, స్కూల్లో టీచర్ ఫీజు కట్టమన్నారు. సో వచ్చి పేరెంట్స్కి చెప్పేసి వాళ్ళు నిశ్చింతగా ఉంటారు, ఎలాగైనా మా నాన్న తీసుకొచ్చి కడతాడు. సో అమ్మ ఆకలేస్తుంది అని చెప్తారు. సో ఎలాగైనా మా అమ్మ భోజనం పెడుతుంది. సో వాళ్ళు నిశ్చింతగా ఉంటారు, నమ్మకంతో ఉంటారు. అలాగే మన తండ్రి కూడా నమ్మకంతో ఉండాలి, విశ్వాసంతో ఉండాలి, నిశ్చింతగా ఉండాలి. సో నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్దన నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలైనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. సో మీరందరూ కూడా రండి, నా దగ్గరికి రండి, నా ఆజ్ఞలు నేర్చుకోండి, నా కట్టడాలను నేర్చుకోండి, నా యొక్క మార్గాలను నేర్చుకోండి, నా వాక్యాన్ని నేర్చుకోండి, సో నా విధానాన్ని నేర్చుకోండి, నా లక్షణాలను నేర్చుకోండి. ఇవన్నీ చాలా ఇష్టంతో నేర్చుకోండి, మీకు విశ్రాంతి దొరుకుతుందండి. ఒకటండి, మనం యేసు ప్రభువాన్ని వెంబడించనంత వరకు మనకు విశ్రాంతి దొరకదు. సో ఏలైనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. సో దేవుడి ఆజ్ఞలు ఏమీ కష్టతరమైనది కాదండి. నువ్వు నీతిగా బ్రతుకుతున్నావా, పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతుకుతున్నావా, ఇవేవి కూడా మన దేవుడి దగ్గర కష్టతరమైనది కానే కాదు. ఇష్టం చేసుకోవాలి. అందుకే నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్దకు నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతిని దొరుకును. సో మనం నేర్చుకుందాము, ఈ వాక్యం నేర్చుకుందాము, ప్రార్థన నేర్చుకుందాము, యేసయ్య గురించి నేర్చుకుందాము. సో అవన్నీ కూడా మనకు చాలా చాలా విలువైన పాఠాలు దేవుడు మనకు అందరికీ ఇస్తున్నాడు. కాబట్టి భారం మోసుకెళ్తున్న సమస్త జనులారా, ఈ రోజు అందరూ కూడా ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో మీరు దేవుడి దగ్గరికి రండి, ఆయనకు ప్రార్థించండి, మొరపెట్టండి, ఆయనకు చేతిలో అప్పజెప్పండి మీ సమస్యను. విశ్రాంతితో ఉండండి, నమ్మకంతో విశ్వాసంతో ఉండండి, అప్పుడు మీకు ప్రాణానికి విశ్రాంతి దొరుకుతుంది. కాబట్టి మనము చేయాల్సిందల్లా ఆయన కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది, నా ఆజ్ఞలన్నీ నేర్చుకోండి, ఇది మీకు చాలు. సో మనం భూలోకానికి వచ్చింది ఎందుకు తెలుసా అండి? ఈ దేవుడి గురించి గొప్పగా తెలుసుకోవడానికే. సో మిగిలిన అన్ని ఆయన్నే చూసుకుంటాడు, మిగిలిన అన్ని ఆయన్నే మనల్ని కాపాడుకుంటాడు. కాబట్టి మన భారాన్నంతా ఆయనకు అప్పజెప్పేద్దాము. మన కుటుంబ భారాలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, మన మనసులో బాధ పెట్టుకొని బాధ పెట్టుకొని, భయం పెట్టుకొని భయం పెట్టుకొని మనం కుంగిపోయి కృషించిపోయి నిరాశ గుండా నిస్పృహ గుండా వెళ్తే మాత్రం ఏది కూడా జవాబు రాదు. ప్రార్థించి నాకు యేసయ్య ఉన్నాడు అని నమ్మకంతో నువ్వు ఎప్పుడైతే ఉంటావో అప్పుడే నువ్వు ప్రార్థనలకు జవాబు పొందుకుంటావు. సో కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 22వ వచనము. కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 22వ వచనము.
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. చూసారా, నీ భారము ఎవరి మీద మోపమంటున్నాడు? మనుషుల మీద మోపకు, దేవుడి మీద మోపు అంటున్నాడు. ఆయనే నిన్ను ఆదుకొనును. సో చూసారా అండి, ఇక్కడ మనుషులు ఆదుకుంటారని చెప్పట్లేదు, దేవుడు ఆదుకుంటాడని చెప్తున్నారు. ఎవరి మీద మోపమంటున్నాడు? నీ భారాన్ని దేవుడి మీద మోపమంటున్నాడు. ఎందుకంటే ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆల్రెడీ మనందరి కోసం సిలువ ఎత్తుకున్న దేవుడు నీ భారాన్ని ఎత్తుకోలేడా? నీ యొక్క కష్టాన్ని తీసుకోలేడా? మోయలేడా? మోస్తాడు. కాబట్టి నువ్వు ప్రార్థించి నిశ్చింతగా ఆయన చేతిలో పెట్టినాడే నువ్వు విశ్రాంతిని పొందుకుంటావు. డౌట్ పడొద్దు. మళ్ళా నువ్వు ప్రార్థన చేసిన తర్వాత అనుమాన పడొద్దు, దేవుడికి వదిలేసేయాలి. నీ భారము యెహోవా మీద మోపుము. అదే భారము కుటుంబ భారము కావచ్చు, ఆర్థిక భారము కావచ్చు, మానసిక సమస్యలు కావచ్చు, లేకపోతే అప్పుల భారము కావచ్చు, ధన సంబంధమైన భారము కావచ్చు. అది ఏ భారమైనా కూడా దేవుడు ఏమంటున్నాడు? నా మీద మోపు, ఆయనే నిన్ను ఆదుకున్నును, ఆయనే మనల్ని ఆదుకుంటా అంటున్నాడు. నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. సో నీతి అనేది చాలా ముఖ్యమండి. సో ఇక్కడ దేవుడు ఏమన్నాడు? నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు అన్నాడు. సో నీ లోపల నీతి లేదనుకోండి, ఆయన ఏమీ చేయలేడండి. మన దేవుడు మన భారాన్ని మోయాలంటే నీతి చాలా ముఖ్యమండి. ఒకరు 1,00,000 రూపాయలు ఇస్తా అంటారు, అన్యాయం చేయాలి అన్నప్పుడు అది ఒప్పుకోవద్దు. 10,000 ఇచ్చినా చాలు న్యాయంగా బ్రతకడానికి, అది ఒప్పుకోవాలి. సో నీతిమంతుల పక్షాన దేవుడు నిలబడతాడు. కాబట్టి నీతి అనే వస్త్రాన్ని మనం ఎప్పుడు వదులుకోవద్దు. సో నీతిమంతులను ఆయన ఎన్నడూ కూడా కదలనీయడు. సో అందుకే నీ భారాన్ని దేవుడి మీద మోపేశాయి, ఆయన నిన్ను కదలనీయడు, నిన్ను జనకనీయడు. వస్తుంటాయి ఈ విశ్వాస పోరాటం అన్నాక శ్రమలు, పోరాటాలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు అన్ని వస్తుంటాయి, పోతుంటాయి. సో అవన్నీ కూడా దేవుడు చూసుకుంటాడు. కాబట్టి నువ్వు చేయాల్సిందల్లా ఏంటిది? ప్రార్థించుకొని ఆయన చేతిలో పెట్టడమే. పిల్లల ఉద్యోగమా ఆయన చేతిలో పెట్టు, పిల్లల మ్యారేజ్ ప్రపోజలా ఆయన చేతిలో పెట్టు, లేకపోతే ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, ప్రార్థించుకొని ఆయన చేతిలో పెట్టేసి నిశ్చయంగా నిర్భయంగా ఉండు. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ఆయన మీద భారాన్ని మోస్తున్నట్టే. నువ్వు భయపడుతున్నావు, దిగులు పడుతున్నావు, లేకపోతే డౌట్ పడుతున్నావు, అయితే నీకు దేవుడి మీద నమ్మకం లేనట్టు, దేవుడి మీద విశ్వాసం లేనట్టు, అంతే కదండి. సో అలా నమ్మకం లేనప్పుడే, విశ్వాసం లేనప్పుడే భయం వేస్తుంటది. సో మనందరం కూడా దేవుడు అంటే నమ్మకంతో, విశ్వాసంతో ఉండాలి. ఇవి రావాలంటే ప్రార్థించుకోవాలి. సో నీతిమంతులను ఆయన ఎన్నడూ కూడా కదలనీయడు. సో మనల్ని ఎప్పుడు కూడా కదలనీయడు. మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో ఆర్థిక సమస్యలు వచ్చాయి, ఎన్నో రోగాలు వచ్చాయి, ఎన్నో జబ్బులు వచ్చాయి. కానీ ఏది కూడా మనల్ని జయించలేదండి. మనమే వాటన్నిటిని జయించాము. ఎందుకంటే దేవుడు మనందరికీ కూడా శక్తిని ఇచ్చాడు కాబట్టి.
సో కాబట్టి ఆయన మనందరి పక్షాన నిలబడ్డాడు. గుర్తు పెట్టుకోండి, నీ భారాన్ని ఆయన మోస్తున్నాడు. కాబట్టి నువ్వు ఆయన మీద నమ్మకాన్ని పెట్టుకో. నీ భారాన్నంతా ఆయన మీద వేసేసాయి. మనందరి కోసం శిలువ ఎత్తుకొని నడిచాడు. ఆ శిలువ కూడా చాలా భారమైనదండి. మనందరి కోసం ఆ శిలువను ఎత్తుకున్న దేవుడు నీ భారాన్ని ఎత్తుకోలేడా? నీ కష్టాన్ని ఎత్తుకోలేడా? నీ యొక్క కన్నీళ్ళను ఎత్తుకోలేడా? నీ సమస్యలను, పోరాటాలను ఎత్తుకోలేడా? అందుకే ఆయన భుజాల మీద వేసేసాయి నీ భారాన్ని. దేవుడు 1 పేతురు 5వ అధ్యాయం 6వ వచనం, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. సో ఆయన తగిన సమయమందు నిన్ను హెచ్చిస్తాడు, తగిన సమయమందు నీ ఆశీర్వదిస్తాడు, తగిన సమయమందు నిన్ను ఆదుకుంటాడు, సహాయం చేస్తాడు. ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. సో దీన మనస్కులై ఉండుడి అంటే నీతిగా ఉండండి, నిజాయితీగా ఉండండి, పరిశుద్ధంగా ఉండండి. సో ఆయన దీన మనస్కులు అంటే మంచి హృదయం కలిగి ఉండండి. సో ఆయన తగిన సమయమందు మనల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. చూసారా అండి? సో ఆయన మనందరినీ ఆశీర్వదిస్తాడు, కానీ మనం చేయాల్సిందల్లా తగ్గించుకొని ఉండాలి. గొడవలు పడొద్దు, కొట్లాటలు పడొద్దు, గర్వం చూపించద్దు, అహంకారం చూపించద్దు. ఆయన మనల్ని ఆశీర్వదించే సమయానికి మనము హంబుల్ గా కనపడాలి. దేవుడికి దీన మనస్కులు అంటే చాలా ఇష్టము. అంటే డౌన్ టు ఎర్త్ నేచర్ వాళ్ళంటే హంబుల్నెస్ అంటారు. తగ్గించుకునే తత్వం ఉన్న వాళ్ళంటే దేవుడు చాలా ఇష్టము. అలాంటి వాళ్ళను హెచ్చిస్తాడు. సో ఆయన తగిన సమయమందు హెచ్చించేటప్పుడు నువ్వు ఆయన ముందు దీన మనస్కుడుగా ఉండు. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. సో ఆయన మనందరి గురించి చింతిస్తున్నాడు కాబట్టి మన చింత యావత్తు ఆయన మీద వేయండి. అది ఏ చింత అయినా పర్లేదు. పెళ్లి కాలేదని ఒక చింత, పెళ్ళయిందని ఒక చింత, పిల్లలు పుట్టలేదని ఒక చింత, పిల్లలు పుట్టారని ఒక చింత, ఆర్థిక సమస్యలనే ఒక చింత, అప్పుల బాధలనే ఒక చింత, అనారోగ్య సమస్యలని ఒక చింత, ఇంకా కష్టాలని ఒక చింత, కన్నీళ్ళని ఒక చింత, అన్న ఇంకా బాధలని, వేదనలు, రోదనలు, శోధనలని అనేక చింతలు ఉన్నాయి మనకు. ఇవన్నిటిని కూడా నా మీద వేసేయండి, ఎందుకంటే నేను మీ గురించి చింతిస్తున్నాను కదా. ఇప్పుడు మన పిల్లలకు అవసరాలు మనము తీసుకుంటామా, వాళ్ళే తీసుకుంటారా? వాళ్ళంతా వాళ్ళు హ్యాండిల్ చేయలేరు కదా. సో మన చేతిలో పెడతారు. మన పిల్లలకు బట్టలు కావాలన్నా, దుస్తులు కావాలన్నా, ఆహారం కావాలన్నా, స్కూల్ ఫీజులు కావాలన్నా, ఏది కావాలన్నా కూడా మన పిల్లలకు ఎలాగైతే మనం సమకూరుస్తామో, వాళ్ళు చింతించకుండా మన మీద ఎలాగైతే ఆధారపడతారో, వాళ్ళు చింతించకుండా మన మీద ఎలాగైతే నమ్మకంతో విశ్వాసంతో ఉంటారో, అలాగే మనము కూడా దేవుడి మీద నమ్మకంతో విశ్వాసంతో ఉండాలి, చింతించొద్దు. కాబట్టి మీ చింత యావత్తు కూడా ఆయన మీద వేయుడి. సో ఆయన మీద వేద్దాము మన చింత యావత్తు అంతా.
సో మత్తయి సువార్త 6వ అధ్యాయం 32వ వచనము, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియును. సో మన పరలోకపు తండ్రికి అన్ని తెలుసు. నీ కష్టం ఉందని తెలుసు, నీ కన్నీళ్లు ఉన్నాయని తెలుసు, నీకు బాధలు ఉన్నాయని తెలుసు, నీకు అప్పులు ఉన్నాయని తెలుసు, నీకు ఒక పూట భోజనమే దొరుకుతుందని తెలుసు, నీకు పని దొరకట్లేదని తెలుసు, నీ పిల్లలకు పెళ్లి కావాలని తెలుసు, ఉద్యోగం కావాలని తెలుసు, లేకపోతే నీ కుటుంబంలో ఆర్థిక సమస్యలు, మానసిక శారీరక సమస్యలు ఉన్నాయని తెలుసు, నీకు ఏ అవసరాలు ఉన్నాయో, ఇల్లు అనే అవసరం ఉందా, కార్ అనే అవసరం ఉందా, ఉద్యోగం అనే అవసరం ఉందా, జీతం అనే అవసరం ఉందా, అన్నీ ఆయనకు తెలుసు. నువ్వు కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహింపబడును. మనం భారం ఆయన మీద మోపేసి మనం చేయాల్సిందల్లా మనము బైబిల్ చదువుకొని ప్రార్థించుకోవడమే. నేను ఒకటే చెప్తానండి, నేను చాలా మందికి చెప్పాను, వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు, వాళ్ళు పాటించారు, వాళ్ళు ఆశీర్వాదం పొందుకున్నారు. కొంతమంది కూడా ఇవ్వలేదు. నేను ఒకటే చెప్తాను, నీ కష్టాలు ఎక్కువ అవుతున్నాయా, అన్ని పక్కన పెట్టేసి ప్రార్థించుకో. నీకు బాధలు ఎక్కువ అవుతున్నాయా, అన్ని పక్కన పెట్టేసి తలుపు పెట్టుకొని ప్రార్థించుకో. నీకు ఇరుకు ఇబ్బందులు అవుతున్నాయా, అన్ని పక్కన పెట్టేసి వాక్యం విను. వాక్యం చదవగలిగితే, అంటే చదువుకోన దానివైతే వాక్యాన్ని చదువుకో. సో వాక్యాన్ని చదువుకో, చదువు రాకపోతే వాక్యాన్ని విను, ప్రార్థించుకో. సో ముందు ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకు, మిగిలిన అన్ని కూడా మీకు అనుగ్రహించబడతాయి. పిల్లల పెళ్లిల, ఉద్యోగాల సమస్యల, పోరాటాల, ఇవన్నీ కూడా ఆయన్నే చూసుకుంటాడు. మనం చేయాల్సిందల్లా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆ బైబిల్ చదువుకోవాలి, ప్రార్థించుకోవాలి, ఆ వాక్యానుసారంగా బ్రతకాలి. సో ఆయన మార్గంలో నడవాలి, అంతే. మిగిలిన అన్ని ఆయన్నే చూసుకుంటాడు. చాలా మంది ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకకుండా మిగిలిన అన్ని వెతుకుతారండి. వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. నువ్వెన్ని వెతికినా నువ్వు దేవుణ్ణి వెతకనంత వరకు నీకు ఏదైనా వ్యర్థమే అండి. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు మీకు అన్ని కూడా దేవుడు అనుగ్రహించబడతాడు. సో ముందుగాలు మనం లేవగానే ప్రార్థించుకోవాలి, బైబిల్ చదువుకోవాలి, వాక్యం వినాలి. సో మిగిలిన అన్ని కూడా వస్తాయి. నీ కష్టాలు ఎక్కువ అవుతున్నాయా, అవన్నీ పక్క పెట్టేసి గంట కాదు 2 గంటలు దేవుడితో గడుపు. కష్టాలు ఎక్కువ అవుతున్నాయా, అన్ని కష్టాలను పక్కకు పెట్టేసి మనసులో పెట్టుకోకుండా 2-3 గంటలు దేవుడితో గడుపు. సో ఆయనతో గడుపు నువ్వు, మిగిలిన అన్ని మీకు అనుగ్రహించబడతాయి. సో ప్రార్థించుకుందాం. నజరుడనేసయ్య, ప్రార్థనలు ఏకీభవించండి. నజరుడనేసయ్య, ఈరోజు వాక్యం ద్వారా మళ్ళొకసారి మమ్మల్ని దర్శించినందుకు వందనాలు. భారం మోసుకెళ్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, విశ్రాంతిని కలగ చేస్తానన్నావయ్యా. ఇదిగో తండ్రి, మా అందరి భారాలు మీ మీద వేస్తున్నాము తండ్రి. ఈ వాక్యం ఎంతమంది వింటున్నారో, వినబోతున్నారో, విన్నారో వాళ్ళందరి యొక్క భారాలు మీ భుజం మీద వేస్తున్నామయ్యా. అది కుటుంబ భారాలు కావచ్చు, ఆర్థిక భారము కావచ్చు, అనారోగ్య భారాలు కావచ్చు, సమస్యలు, పోరాటాలు కావచ్చు, సమస్తాన్ని మీ చేతికి అప్పగిస్తున్నానయ్యా. అయ్యా, మీరే ముందుండి ఒక తండ్రి స్థానంలో ఉండి, ఒక దేవుడి స్థానంలో ఉండి, ఒక నాయకుడి స్థానంలో ఉండి మా భారాన్ని మీరు మోయమని అయ్యా, మా అందరికీ కూడా విశ్రాంతిని దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. మాకైతే మోసే శక్తి లేదయ్యా, మా భారాలను, మా కుటుంబ భారాలను, మా ఆర్థిక సమస్యలను మోసే శక్తి అయితే మాకు లేదయ్యా. మీరే ముందుండి వాటన్నిటిని నడిపించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, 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 amen.